బాబు ల్యాండ్ అయ్యాడు, ఇక ఇండస్ట్రీ రికార్డ్స్ బ్రేక్ అవ్వాల్సిందే అంటూ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ గురించి విజయశాంతి సంచలనమైన కామెంట్స్. సూపర్ లేడీ విజయశాంతి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే హీరోలకి ధీటుగా, హీరోలతో పాటు తగ్గట్టుగా ఫైట్ సీన్స్ చేస్తూ ఎంతో అద్భుతమైన రికార్డ్స్ని బ్రేక్ చేసినటువంటి విజయశాంతి గారు ఇప్పుడు పూర్తిగా సినిమాలకు బ్రేక్ చెప్పేసి రాజకీయ రంగంలో చాలా బిజీగా మారిపోయారు. అయినప్పటికీ సినిమాలపైన ఉన్న తన మక్కువ ఏమాత్రం వీడలేదని చెప్పాలి. విజయశాంతి గారికి రెబల్ స్టార్ ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం. ప్రభాస్ యొక్క సినిమా డెడికేషన్, ఆయన యొక్క పూర్తి ఎలివేషన్స్ అన్నీ కూడా విజయశాంతి గారు ఎప్పుడు కూడా ఎంతగానో స్వీకరిస్తూ ఉంటారు. అందుకోసమని ప్రభాస్ నుంచి ఎలాంటి మూవీ అప్డేట్స్ వచ్చినప్పటికీ విజయశాంతి గారు వెంటనే వీక్షిస్తూ ఉంటారట. ఈ నేపథ్యంలోనే అందరి ఊహలకి ఆనకట్ట వేసేలాగా ఒక్కసారిగా రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి ట్రైలర్తో విధ్వంసాన్ని సృష్టించేశాడు. ఇక దీంతో ఈ కల్కి ట్రైలర్ని వీక్షించారట విజయశాంతి గారు. ఇక వెంటనే ఆమె మాట్లాడుతూ, రెబల్ స్టార్ ప్రభాస్ వచ్చేశాడు, బాబు ల్యాండ్ అవ్వడమే లేట్, కానీ ల్యాండ్ అయిన తర్వాత అందరి గుండెల్లో వణుకు పుట్టడం మాత్రం పక్కా. అది మాత్రం ఖచ్చితంగా ఈ ట్రైలర్తోనే తెలుస్తోంది. ఈ యొక్క కల్కి ట్రైలర్ చూస్తే ఒక్కసారిగా చెమటలు పట్టేస్తున్నాయి. ఎంతైనా రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క సినిమా డెడికేషన్, ఆయన యొక్క ఎఫెక్ట్ అంతా కూడా నాకు ఈ ట్రైలర్లో పూర్తిగా కనిపిస్తుంది. ఈ యొక్క ట్రైలరే ఇంత అద్భుతంగా అలరించడం మాత్రమే కాకుండా భయభ్రాంతులకు గురి చేస్తుందంటే సినిమా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు అంటూ ఈ కల్కి ట్రైలర్ గురించి, రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క యాక్టింగ్ గురించి విజయశాంతి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారట.